అండి, నైట్కి చిన్న బర్త్డే ఫంక్షన్ ఉంది కదా, అందుకని అయితే ఇంకా ఈవినింగ్ నుంచే ఫుడ్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసాం. గ్రాండ్గా ఏం లేదులేండి, మా ఫ్యామిలీ వరకే. ఊరు నుంచి అమ్మ వాళ్ళు, అక్క వాళ్ళు వస్తున్నారు. ఇంకా ఇక్కడ మా అక్క వాళ్ళని అందరినీ పిలిచి సింపుల్గా అయితే చేసుకుంటున్నాం. ఫంక్షన్ సింపుల్ గానే చేసుకుంటున్నాం కానీ ఫుడ్లో మాత్రం తగ్గేదే లేదు అన్నట్టుగా అన్ని రకాలుగా అయితే చేస్తున్నాం. సాటర్డే వచ్చింది కాబట్టి వెజ్లో అన్ని కవర్ అయ్యేటట్టు అన్ని అయితే ట్రై చేసాం అనమాట. ఇంకా అక్క వాళ్ళు, మా అక్క వాళ్ళు అందరూ హెల్ప్ చేశారు. పిల్లల్ని 3 ఇయర్స్ నుంచి చూస్తూనే ఉన్నాను, కొత్తక వింత పాత ఒక రోత అన్నట్టుగా అయిపోయింది. పిల్లలు ఇద్దరు అంతే, ఫొటోస్ దిగమన్నా కూర్చోమన్నా అస్సలు వినరు. ఇంకా విసుగు తెప్పిస్తారు. ఏమైనా ఫంక్షన్లు చేయాలి అంటే మాత్రం పిచ్చెక్కుతుంది మైండ్. ఏమో అన్ని మెమరీస్ లైఫ్ లాంగ్ అలానే గుర్తుండాలి. పిల్లలది ఇది లోటు లేదు అన్నట్టుగా చేద్దాం అన్నట్టు ఉంటది నాకు, వాళ్ళకి మాత్రం అలా ఉంటది అనమాట. ఇంకా నెక్స్ట్ రోజు సండే రోజు చికెన్, మటన్, పూరి, చపాతీ, రైస్ అయితే ఇలా అయితే చేసాము. ఇంకా అక్క వాళ్ళందరూ తినేసి వెళ్ళిపోయారనమాట. ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే like, share, comment and subscribe.